ఏ గంగా, ఏ గంగా, ఇదిగో ఇదిగో డబ్బు 10,000. 10 ఇళ్లలో సంవత్సరం పొడుగునా పాచి పని చేసినా నీకింత డబ్బు దొరకదు. ఏయ్, సంపాదిస్తేనే మగాడు, డబ్బు తెస్తేనే మొగుడు అన్నావుగా, తెచ్చాను డబ్బు, డబ్బు తెచ్చాను. ఏ ముసలి, రోజు నా అప్పు తీర్చు అప్పు తీర్చు గోల పెడుతున్నావుగా, తీసా తీసా.
బ్యాడ్ లక్ అంటే ఇదే. ఆ కంటి ఆపరేషన్ కాస్త అయ్యుంటే ఇవి అసలు దొంగ నోట్లో తెలిసిపోయేవి కదా. ఎరా, ఇవి ఒరిజినలేనా?
హలో గోవిందరావు గారు, నమస్తే సార్. ఏంట్లో బిస్తుపోయారు? చేయత్రం మోతనం కాదు, సంపాదించడం నేర్చుకొని క్లాస్ స్పీకర్గా, అందుకే తెచ్చాను. ఇదిగో ఈ డబ్బు తీసుకుని వీళ్ళందరినీ తీసుకొని గుడికి వెళ్ళిపోండి. సారీ, ఇది తీసుకుని వెళ్ళండి. మళ్ళీ సారీ, రాత్రిపూట గుడి ఉండదుగా, ఓ పని చేయండి, సెకండ్ షో సినిమా తీసుకెళ్ళిపోండి. తెల్లారి దగ్గర రావద్దు. ఎందుకు తెలుసా? నాకు మూడు వచ్చేసింది, మొగుడుగా దాని మీద హక్కు వచ్చింది. హక్కు. ఏంటో చూస్తున్నావు, తీసుకెళ్ళు.
మావయ్య, మీరెక్కడికి వెళ్ళక్కర్లేదు. ఇంత డబ్బు నీకెక్కడి నుంచి వచ్చింది?
మొగాళ్ళ సంపాదించుకొచ్చాను.
ఏ దరిద్ర పనిచేసి సంపాదించుకొచ్చావు?
దరిద్రంగా కాదు, దర్జాగా నువ్వు అడిగిన డబ్బు పట్టుకొచ్చాను.
పట్టుకొచ్చావా, కొట్టుకొచ్చావా?
ఏంటే అనుమానిస్తున్నావా?
అవును, నువ్వు 100 రూపాయలు తెచ్చుంటే అనుమానించేదాన్ని కాదు, బస్టాండ్లో మూటలు మోసి తెచ్చుంటావని ఆనందించేదాన్ని. నువ్వు 50 రూపాయలు తెచ్చుంటే కష్టపడి ఏ రిక్షాయో తొక్కి తెచ్చుంటావనుకునేదాన్ని. కనీసం 5 రూపాయలు తెచ్చుంటే అడుక్కు తెచ్చుంటావనుకునేదాన్ని.
ఏయ్!
ఏ అడ్డదారిలో సంపాదించడం కాదురా, కష్టపడి 5 రూపాయలు సంపాదించు. అప్పుడు నేనే మావయ్య గారిని, అత్తయ్య గారిని, తాతయ్య గారిని అందరినీ గుడికి పంపించేసి నీ పక్కలోకి వస్తాను.
నాన్నా, ఏంటి నాన్నా, రాత్రి జరిగింది తలుచుకుని బాధపడుతున్నావా?
నా గురించి కాదమ్మా నా బాధంతా, గంగ గురించి.
మీరందరూ ఉండగా నాకేం బాధ మావయ్య?
ఇలాంటి కొడుకుని కన్నందుకు సిగ్గుపడుతున్నానమ్మా.
మీరేం చేస్తారు మావయ్య?
కష్టంలో సుఖం అవుతాడనుకున్నాను, కానీ ఇలా రోజు రోజుకి వాళ్ళ ఫ్రస్ట్రేషన్ ముదిరి పర్వర్టెడ్గా తయారయ్యాడు. చెయ్యెత్తి కొట్టను లేను, నోరెత్తి తిట్టను లేను.
గురుగారు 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 గురుగారు,
ఏమైందిరా?
మన జీకేని పోలీసులు అరెస్ట్ చేశారండి.
దేనికి?
షాపులో దొంగతనం చేశాడంట.
ఏమండి?
అలవాట్లేని పని కదా, పట్టుబడ్డాడు. రెండోసారి దొరకళ్లే భాగ్యం.
దరిద్రుడు ఆ చేసే దొంగతనం ఏదో ఏ బ్యాంకులోనే చేర్చావచ్చుగా, లక్షలు దక్కేవి.
చదువుకోండి. రండి గురుగారు, ఒకసారి పోలీస్ స్టేషన్కి వెళ్ళొద్దాం.
విడిపించుకునే శక్తి లేదు, విడిపించుకోవాలనే ఆసక్తి లేదురా.
అదేంటండి అలా అంటారు? వాడు మన కొడుకండి.
నేను మమకారం లేక వెళ్ళను అంటలేదు భాగ్యం. ఇప్పుడు స్టేషన్కి వెళ్తే డబ్బు కట్టి వాడిని విడిపించుకోవడానికి వెళ్ళాలి, లేదా కడుపు మంటతో వాడిని కాల్చి చంపేయడానికి వెళ్ళాలి. మొదటిది డబ్బు ఉన్నవాడు చేస్తాడు, రెండోది ఏ డబ్బు లేని పేదవాడు చేస్తాడు. నేను మధ్యతరగతి వాడిని, ఏది చేయలేను. నీకు గుర్తుందా భాగ్యం, చిన్నప్పుడు వాడి డబ్బాలో చిల్లర డబ్బులు తీస్తే రోజంతా వాడిని గదిలో పెట్టి తిండి పెట్టలేదు. ఇది అంతే. కాదని ఎవరి కాళ్ళలో పట్టుకుని బతిమాలి బయటకు తీసుకొస్తే వాడికి ఇదే అలవాటు అయిపోతుంది. అప్పుడు వాడు మనకి ఈ మాత్రం కొడుగ్గా కూడా మిగలడు.
అమ్మ గంగా.
ఎసట్లో ఓ గ్లాసుడు బియ్యం తగ్గించి పెడతానత్తయ్య.
కలలెన్నో కలబోసి కనిపించిన సంతానం నిలువున తన ఆశలకిపుడే తల కొరివిని పెడుతుంటే, నమ్ముకున్న ఒక ఆధారం వెన్ను మీద మోపిన భారం తల ఎత్తుకు తిరగొద్దంటే ముందు దారి కనపడకుంటే ఎంత చీకటో పేద కళ్ళలో ఎలా ఎలా ఆగటం, ఎలా ఎలా సాగటం. సగటు మనిషి బతుకంతా కన్నీటి ఎదురీత.
ప్రియమైన, నాకు పరమ అసహ్యమైన కన్న తండ్రికి స్వాగతం, సుస్వాగతం. జైల్లో ఉన్న కొడుకు మొహం చూడనని ఇప్పుడు ఏ మొహం పెట్టుకుని జైలుకొచ్చావు?
తండ్రిగా నీ కొడుకు చిన్న కోరికలను కూడా తీర్చలేకపోయావు. కొడుగ్గా నీ తండ్రి కంటి ఆపరేషన్ చేయించలేకపోయావు. పెళ్ళానికి రెండు పూట్లు తిండి సరిగ్గా పెట్టించలేకపోయావు. చిన్నదాన్ని చదువు మనిపించావు, రెండో దాన్ని గాలికి వదిలేశావు, పెద్దదాన్ని విధవరాలు చేశావు. నువ్వు తండ్రివి కాదు, కొడుకు కాదు, అసలు నువ్వు మనిషివే కాదు. కొడుకు తిరగబడి మాట్లాడుతున్నా ఒక్క మాట కూడా మాట్లాడవే.
నువ్వు అమ్మ కడుపులో ఉండగానే తిరగబడ్డావురా. అప్పుడు అది కోలుకోవడానికి 2 ఏళ్లు పట్టింది. మళ్ళీ ఇన్నేళ్ళకి ఇప్పుడు నా మీద తిరగబడ్డావు. ఇంకా నేనేం కోలుకుంటాను రా.
ఏమండి, ఏమిటండి దారుణం? దీర్ఘ సుమంగళి భవాని దీవించవలసిన చేతులతో దాన్ని పసుపు కుంకాలకి దూరం చేశారు. రేపదొచ్చి నాన్న నా భర్త ఏడి అని అడిగితే ఏం సమాధానం చెప్తారండి? ఏం సమాధానం చెప్తారండి?
అమ్మా, ఏంటి నాన్న అలా చూస్తున్నారు? నేను మీ కూతురు ధనలక్ష్మిని.
ఏంటమ్మా ఇది?
మీరే చెప్పారుగా నాన్న, మిమ్మల్ని చూడాలనిపిస్తే పుణ్యస్త్రీగా రమ్మని. వాడు బ్రతుకున్నప్పుడు వెధవని చెప్పడానికి విధవనయ్యాను. వాడు చచ్చాక పునీతనయ్యానని చెప్పడానికి పుణ్యస్త్రీగా వచ్చాను నాన్న. నాన్న, యాక్సిడెంట్లుగా నీచుని నా మొగుణ్ణి చేసి తప్పు చేశారు. ఇప్పుడు యాక్సిడెంట్ చేసి ఎంతో మంది ఆడవాళ్ల ఉసిరు పోసుకున్నవాడి ఊపిరి తీసి నాకు నాలాంటి మరెందరికో ఊపిరి పోసి తండ్రిగా మీ బాధ్యత తీర్చుకున్నారు నాన్న. మీరు చేసిన ఈ మంచి పనికి జీవితాంతం రుణపడి ఉంటాను.
అమ్మా,
నా గురించి మీరు ఇంకేం బెంగపడకండి. మీ దగ్గరకు వస్తానని భయపడకండి. నాకు చదువు చెప్పారు, సంస్కారం నేర్పారు. ఇక మీ మీద ఆధారపడను. నా నుంచి ఇక మీకు ఉత్తరాలు రావు, మనీ ఆర్డర్లే వస్తాయి. వస్తాను, వస్తానమ్మా, వస్తాను, వస్తాను గాయత్రి.
దీంతో కలిపి మొత్తం 56.
ఇస్తానులేవయ్యా, మంచి పార్టీ రాగానే హైటెక్ సిటీ అమ్మేసి.
Hey, what you say? Hitech City అమ్మేస్తున్నారా? ఎంత? How much? Tell me.
Shop. ఎవరు బాబు నువ్వు?
My name is Swathi Mutyam.
Face చూడగానే తెలిసిపోతుందిలే.
యా.
ఎవరు బాబు మంది?
పెద్దాపురం.
బిజినెస్ పని మీద వచ్చావా?
నో, హైదరాబాద్ సిటీలో ఏదైనా ప్రాపర్టీ కొందామని వచ్చాను.
<laughs> ఏం కొంటావు?
మా ఆవిడ చీరలు ఆరబెట్టుకోవడానికి చార్మినార్ కొనబెట్టుకుంది.
ఏంటి చార్మినారా? చార్మినార్ ఎలా కొంటావు నువ్వు? మొన్న అమ్మేత్తని ఏంటే?
ఓ షేట్. పోనీ మా ఆవిడ ఒడియాలు అప్పడాలు ఎండబెట్టుకోవడానికి ఏదైనా స్థలం కొనమంది. రవీంద్ర భారతి ఖాళీగా ఉందా?
రవీంద్ర భారత
నువ్వు అది నాకమేస్తానే.
నీకు అమ్మేశాడా? ఓ మళ్ళీ షేడ్. పోనీ మా ఆవిడకి షూటింగ్ అంటే ఇష్టం, రామానాయుడు స్టూడియో ఖాళీగా ఉందా?
ఖాళీగా ఉంటే కొంటావా? నేను కొన్నాక మళ్ళీ నువ్వు కొంటావా? కొను, ఏమాత్రం కొంటావా కొను. అయిపోద్ది.
ఓహో, పోనీ నాకు అమ్మడానికి ఏమన్నా నీ దగ్గర?
ఉందండి, ఆ బిర్లా టెంపుల్ అమ్ముతాడు, కొనుక్కోండి.
ఏరా
లేకపోతే పని చేయండి, అసెంబ్లీ అమ్మేస్తాడు.
ఏరా
లేకపోతే గోల్కొండ అమ్మేస్తాడు.
ఏరా
అదే అదే అది
చంపేస్తాను నిన్ను.
10,000 కొట్టేస్తావా? 10,000 10,000.
ఏరా, వీళ్ళని ఎర్రి పప్పలా చేసేసి హైదరాబాద్ పాటలు పాటల కింద అమ్మేస్తావా? మరి ఈటీవీ రామోజీ ఫిల్మ్ సిటీ ఎందుకు వదిలేశారా?
అది రామోజీరావు.
అది కూడా ఎవరికైనా అమ్మేలపోయావా? అమ్మేలపోయారా? పద స్టేషన్కి, పద స్టేషన్కి.
స్టేషన్ కా? రైల్వే స్టేషనా?
కాదు, police station.
Police station కా? అంటే మీరు
Constable, head constable Agni Jamadagni.
అబ్బా, ఏంటే మర్యాద లేకుండా అలా వస్తావు? ఇదే రాజకీయ నాయకుని అయితే వస్తావా? శాల్యూట్ చేసి ఏసీ సూట్ రూమ్ ఇచ్చి కంచం మంచం అరేంజ్ చేస్తావు.
ఎస్ఐ గారు కాస్త బిజీగా ఉన్నారు, వర్క్ అయిపోగానే వచ్చిస్తారులేమ్మా.
చూస్తా, లేదంటే బయటికి రాగానే రాజకీయాల్లో చేరిపోతా.
అంత ఛాన్స్ నీకు ఇవ్వనులే.